యేసుక్రీస్తు నామంలో శుభములండి. ఈ యొక్క ప్రాచీన పురుషుడు నవీన స్వభావం అనే దాని మీద తెలియజేస్తున్నాను. కొలసీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానముతో కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన నూతన పరచబడి నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. ఈ యొక్క ప్రాచీన స్వభావము నుంచి ఏలైనగా అబద్ధం ఆడుకుడి, ప్రాచీన స్వభావము దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి పరిత్యజించి అనగా ప్రాచీన స్వభావము నుంచి ఒక వ్యక్తి నవీన స్వభావంలోనికి ఎలా రావాలంటే, గలతీలకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న ఆ జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుల యందు విశ్వాసం వలన జీవించుచున్నాను. చూశారండి, ఎప్పుడైతే ఒక వ్యక్తి క్రీస్తుతో కూడా బాప్తిసం ద్వారా మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడిన తర్వాత అతను నవీన స్వభావమును ధరించుకున్నాడు. ఇక జీవించేది మనము కాదు, క్రీస్తే మనలో జీవించుతున్నాడు. మన జీవము క్రీస్తుతో కూడా పరలోకంలో దేవుని అందలి దాచబడి ఉన్నది అని Bible గ్రంథం చెబుతుంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనంలో ఏమనగా, మనం ఇకను పాపములకు దాసులు కాకుండా ఉండుటకు పాప శరీరము నిరర్ధకమగును, మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని మనం ఎరుగుదాము. అనగా మన పాప పురుషుడు ఆయనతో కూడా సిలువ వేయబడి ఉన్నది అని మనం తెలుసుకోవాలి. ఇక సిలువ వేయబడిన తర్వాత మనము నవీన స్వభావములోనికి మార్చబడినాము. క్రీస్తు ప్రభువారి యొక్క స్వారూప్యంలోనికి మనం మార్చబడినాము. నూతన సృష్టి పొంది ఉన్నాం. అందుకే క్రీస్తు యేసునందు ఉన్నటువంటి వారికి ఏ శిక్ష విధి లేదు. యేసు క్రీస్తుని యొక్క ఆత్మ యొక్క నియమము మనల్ని పాపపు నియమం నుండి విడిపించెను అనేది. ఇప్పుడు మనల్ని పాపపు నియమం నుండి విడిపించింది కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళామంటే నూతన సృష్టిలోనికి వెళ్ళాము, నవీన స్వభావము కలిగి ఉన్నాము. అందుకు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మనము క్రీస్తుతో కూడా చని చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇక చనిపోడనియు మరణమునకు ఇక ఆయన మీద ప్రభుత్వము లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుతున్నామని ఎరుగుచున్నాము. మనం ఎప్పుడైతే క్రీస్తు ప్రభు వారితో మనము చనిపోయామో, బాప్తిసం ద్వారా మరణించామో, తిరిగి లేపబడ్డామో, ఇక మీదట ఆయనతో కూడా జీవించాము, జీవించుతున్నాము. అంటే చనిపోవటం అంటే శారీరక సంబంధం కాదు, ఆత్మ సంబంధంగా మనము క్రీస్తుతో కూడా బాప్తీసం ద్వారా మరణించి తిరిగి లేపబడటం ద్వారా ఇక మరణం ప్రభుత్వమునకు ఇక మన మీద కూడా అధికారము లేదు మరణం మరణించటానికి. అంటే శారీరకంగా కాదు, ఆధ్యాత్మికంగా ఆత్మీయముగా మనము మనం శారీరకముగా పాపం విషయంలో చనిపోయి నీతి విషయంలో బ్రతికింపబడ్డాము.
నీతి విషయంలో బ్రతికింపబడినము. క్రీస్తు కూడా ఇక ఆ ప్రభుత్వమునకు ఆయన మీద మరణం మీద అధికారము లేదు కనుక మనకు కూడా మన మీద కూడా ప్రభుత్వమునకు అధికారము, మరణం మీద అధికారము లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, కావున మనము మునుపటి ప్రవర్తన విషయంలో అయితే మోసకరమైన దురాశల వలన చెడిపోయిన ప్రాచీన స్వభావమును వదులుకొని, దురాశల విషయంలో చెడిపోయినటువంటి వారమై ఉన్నాము. అంటే దురాశ అంటే డబ్బు, ఆస్తి, హోదా, స్టేటస్, ఈ లోక సంబంధమైన ఆస్తులన్నీ కూడా అవి ప్రాచీన స్వభావానికి సంబంధించినటువంటి. ఈ లోకంలో నువ్వు డబ్బు కోసము, ఆస్తి కోసము ప్రాకులాడితే ప్రాణాలు కోల్పోతావు. అందుకే ధనాపేక్ష సమస్త పాపములో కీడంటుంది, అది దురాశకు చే చెందవద్దంటుంది. అందుకే లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపుడంబములు ఉన్నాయి. అందుకని ఈ ప్రాచీన స్వభావమును వదిలి మనము నవీన స్వభావంలోనికి మార్చబడాలని Bible చెబుతుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై మూడు వచనంలో, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొని ఉన్నాము. దేవుని పోలికలోనికి సృష్టించబడిన నవీన స్వభావమును మనము ధరించుకొని ఉన్నాము. ఇక ప్రాచీన స్వభావము కాదు. ఇక ప్రాచీన స్వభావములోనికి నువ్వు మళ్ళా వెళ్ళకూడదు. క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడిన తర్వాత ప్రాచీన స్వభావం గురించి ఆ పాపపు జీవితంలోని ఆలోచించకూడదు. ఎందుకంటే క్రీస్తు ప్రభు వారి యొక్క స్వరూపము కలిగి ఉన్నాము. అంతేకాదండి, బుద్ధిపూర్వకంగా పాపం చేసిన ఎలా ఆయన పరిశుద్ధమైన రక్తంను ప్రా పాదముల కింద వేసి తొక్కుచు ఆయన్ను బహాటముగా అవమానపరుచున్నాము. వారిని నూతన పరుచుట అసాధ్యము. ప్రాచీన స్వభావంలో నుంచి నవీన స్వభావంలోనికి స్వభావంలోనికి మారిపోయిన తర్వాత మరల ప్రాచీన స్వభావంలోనికి నువ్వు మారకూడదు. అలా మారితే నిన్ను నూతన పరుచుట అసాధ్యము అని Bible గ్రంథం చెబుతుంది. అంతేకాకుండా అయితే నవీన స్వభావముగా మార్చబడిన వారు ఎలా జీవించాలంటే, కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో, మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకంలో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను అను వారందరూ మీరు దానికి లోబడనేలా అవన్నీ అవన్నీ వాడుకొనుట చేత నశించిపోవుదురు, అవన్నీ వెంబడించుట చేత నశించిపోవుదురు. ఈ లోకంలో మూలపాఠాల వైపు మరలా తిరగవద్దు, లోక సంబంధమైన ఆచారాల వైపు తిరగవద్దు.
లోక సంబంధమైన వ్యర్థ ప్రవర్తనను మీరు వదిలిపెట్టాలి. ఎందుకనగా నవీన స్వభావములోనికి, అనగా దేవుని కుమారుని యొక్క క్రీస్తు ప్రభువారి యొక్క పోలికలోనికి మీరు మార్చబడి ఉన్నారు. ఆ నవీన స్వభావములోనికి మార్చబడిన తర్వాత మనము క్రీస్తు ప్రభువారి యొక్క స్వారూప్యము కలిగినటువంటి వారిని, మనల్ని మన జీవము క్రీస్తుతో కూడా పరలోకంలో దేవుని యందు దా దాచబడి దాచబడి ఉన్నది. కాబట్టి మీరు ఆ యొక్క ప్రాచీన స్వభావము అనేటువంటి మనసును వదిలిపెట్టి నవీన స్వభావముతో జీవించమని Bible గ్రంథం చెబుతుంది. ప్రియ సహోదరుడా, మళ్ళీ సత్యవాక్యము బోధించాలనుకున్నటువంటి వారందరూ, నాతో కలిసి పనిచేయాలనుకున్నటువంటి వారందరూ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానించుతున్నాను. నా దగ్గర ఆస్తి కానీ, కార్లు కానీ, బంగ్లాలు కానీ ఏమీ లేదు. మీ మిమ్మల్ని ఏమీ ఇవ్వమని కూడా నేను కోరుకోవట్లేదు. నేను కోరుకునేది ఒకటే, మీరు సత్యంలో జీవించండి, సత్యవాక్యం తెలుసుకోండి. మీకు ఆసక్తి కలిగి ఉంటే, సత్యవాక్యాన్ని ప్రకటించాలనే ఆశ ఉంటే, నాతో కలిసి పని చేయాలనుకుంటే మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానించుతున్నాను. మీ అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.